హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. మీలో ఎంతమందికి బొమ్మిడాయల టమాటో అంటే ఇష్టం ఉన్నది నాకు కమెంట్ చేయండి. చాలామంది నీసు వాసన వస్తుంది అని ఇలా ఎండిన చేపలు కానీ లేదా బొమ్మిడాయలు కానీ తినడానికి పెద్దగా ఇష్టపడరు. అలాంటి వారు ఈ విధానంగా చేస్తే సూపర్గా వచ్చేస్తాయి అన్నమాట. బొమ్మిడాయలో మధ్య కొద్దిగా ఒక బోన్ ఉంటుందన్నమాట. నార్మల్గా చేపలకు ఉంటుంది కదా, అలాగే బోన్ ఉంటుంది. దాన్ని ఎలా ఈజీగా తీసేయచ్చు అన్నది కూడా నేను చూపించాను. చాలా బాగుంటుంది వీడియో, స్కిప్ చేయకుండా చూడండి. ఇవైతే బొమ్మిడాలండి, 40 రూపాయలకి చటాకు లాగా నాకైతే అమ్మారు. నేను మార్కెట్ నుంచి కొనుక్కొచ్చుకున్నారు. ముందుగా వాటిని ఒక రోజంతా మంచి ఎండలో ఎండనిచ్చిన తర్వాత నేను ఇలా పీసెస్ లాగా కట్ చేసుకుంటున్నానండి. దానికి తల, రెక్కలు, అలాగే తోక ఈ భాగాలన్నీ కట్ చేసేసి నేను ఒక 2 ఇంచుల ముక్కల్లాగా కట్ చేసుకున్నానండి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మనం వేయించినప్పుడు ఈజీగా ఉంటాయన్నమాట. ఫస్ట్ అయితే ఈ ముక్కలన్నిటినీ నేను స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టిన తర్వాత మీడియం ఫ్లేమ్లో డ్రై రోస్టే చేశానండి. ఆయిల్ వేయకుండా మనం డ్రై రోస్ట్ చేసుకుంటే ఇక్కడ మనకు నీచు వాసన అంతా వెళ్ళిపోతుంది. నీచు వాసన లేకుండా ఉండడానికి ఏ చేపల కూర కానీ, అంటే ఎండు రొయ్యలు, ఎండు చేపలు ఏవైనా కూడా ఇలా చేస్తే నీసు వాసన రాకుండా ఉంటాయన్నమాట. ఇలా డ్రై రోస్ట్ చేస్తే మనకు వాసన అంతా వెళ్ళిపోతుంది. అప్పుడు వాటిని తీసి పక్కన పెట్టుకొని అదే ప్యాన్లోకి కొన్ని నీళ్లు పోసుకొని ఆ వేడి నీటిని మనము ముందుగా రోస్ట్ చేసి పెట్టుకున్న చేపలు, రొయ్యల్లో వేసేసుకుంటే వాటికి పట్టిన నీచు వాసన ఇలా వేడి నీళ్ళతో వాష్ చేయడం వల్ల వెళ్ళిపోతుంది. అలాగే డ్రై రోస్ట్ చేస్తాం కదా, అక్కడ కూడా సగం అయితే క్లీన్ అయిపోతాయి అన్నమాట. నీళ్ళు పోసిన తర్వాత పూర్తిగా క్లీన్ అయిపోతాయి. ఇప్పుడు నేను ప్యాన్ని మళ్ళీ క్లీన్ చేసేసుకొని ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిపాయలు అలాగే మిరపకాయలు వేసుకున్నానండి. బొమ్మిడాయలకి ఉల్లిపాయలు ఎక్కువగా ఉంటే చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. ఈ ఉల్లిపాయలన్నీ పచ్చిదనం పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసేసుకోవాలండి. ఉల్లిపాయలు మిరపకాయలు వేగేటప్పుడు నేను కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకున్నాను. ఇవన్నీ వేగిన తర్వాత నేను దీంట్లోకి మెంతాకు వేసుకుంటున్నానండి. ఇది కంప్లీట్గా ఆప్షనల్, మీకు వేసుకోవాలనిపిస్తే వేసుకోవచ్చు, లేదంటే లేదు, స్కిప్ చేసేయచ్చు. ఇదంతా వేగడానికి ఒక 5 నుంచి 10 నిమిషాల టైం అయితే పడుతుంది. మెంతాకు కంప్లీట్గా పచ్చిదనం పోతేనే మనకు కూర చేదు వాసన రాకుండా ఉంటుందన్నమాట. ఇది వేగిన తర్వాత దీంట్లోకి నేను ముందుగా మనము వేడి నీళ్ళు పోసి క్లీన్ చేసి పెట్టుకున్న బొమ్మిడాయల ముక్కల్ని ఇందులో వేసేసి ఇంకొక 5 నిమిషాలు వేయించుకున్నానండి. ఇక్కడ మనం నూనెలో ఫ్రై చేస్తాం కాబట్టి కంప్లీట్గా వాసన అయితే వెళ్ళిపోతుంది.
తర్వాత దీంట్లోకి ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకున్నానండి. దీంతో నిజంగా టేస్ట్ అయితే ఎన్హాన్స్ అయిందనే చెప్పొచ్చు. తర్వాత పసుపు వేసుకొని అది కూడా వేగిన తర్వాత ఒక 5 టమాటోలు, పెద్ద సైజు టమాటోలు అండి, వాటిని కట్ చేసి ఇందులో వేసుకొని ఉప్పు, కారం, ధనియా పౌడర్ అన్నీ వేసి ఒకసారి కలిపేశానండి. కలిపిన తర్వాత మూత పెట్టి పెట్టేసుకున్నాను. ఇక్కడ మనము జీరా పౌడర్ కూడా వేసేసుకోవచ్చు. ఎందుకంటే మనకు టమాటోలు ఎక్కువగా తింటే అసిడిటీ ప్రాబ్లం ఏదైనా వచ్చిన వాళ్ళైతే జీరా పౌడర్ వేసుకుంటే కొద్దిగా కంట్రోల్ అవుతుంది. ఒక్క 5 నిమిషాలకి మంచిగా కలిపిస్తే చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది అని. లాస్ట్లో నేను ధనియాల పొడి అలాగే కొత్తిమీర చల్లేసుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవచ్చు. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేసి ఎలా ఉంది అన్నది నాకు కమెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.